జనార్దన్ రెడ్డి కాలనీ వెంకటేశ్వరం వాసిని. నా షాపు కాపు వీధిలో మీనా ఫ్యాషన్ డిజైనర్, మగ్గం వర్క్, టైలరింగ్ షాప్ చే- టైలరింగ్ చేస్తాను సార్. నేను నేను నా కూతురికి అల్లరి ముద్దుగా పెంచుకున్నాను సార్. నా కూతురు నేను రెండు వేల పదహారులో షకీల్ అనే మా బామర్ది కొడుకు, పెద్ద బామర్ది కొడుకుకి ఇచ్చి పెళ్లి చేశాను సార్. అప్పుడంతా మేమంతా ఒకే కుటుంబం చెందిన వాళ్ళము. బాగా చూసుకుంటారని ఒక నమ్మకంతో వాడికి ఇచ్చి నేను పెళ్లి చేశాను సార్. పది సవర్లు బంగారులు ఇచ్చాను. పాప పేరు మీద ఒక ఇల్లు కూడా కొని ఇచ్చాను నేను. మా మామ దగ్గర కొని ఆ పాప పేరు మీద ఇచ్చున్నాను సార్ ఇల్లు. కానీ పెళ్ళి అయిపోయినాక షకీల్ ఏం చేసేవాడంటే నా బిడ్డని రోజు హింసించేవాడు. ఏమని అంటే ఎంతసేపుకి డబ్బుతో వాడికి పని పని పోయినాక కొన్ని రోజుల తర్వాత మా పాపను కూడా తీసుకుపోయాడు. తీసుకుపోయినాక మూడో బిడ్డ అప్పుడు కాన్పుతో ఉన్నప్పుడు పంపించేశాడు. కాన్పుతో ఉన్నప్పుడు పంపించేశాడు. ఆ- దాని తర్వాత మా పాప ఇక్కడే ఉండిపోయింది. రెండు వేల రెండులో ఏం చేశాడంటే కరెక్ట్గా రొట్టెల పండగ అప్పుడు ఒక అమ్మాయితో పాటు వచ్చాడు మా అమ్మాయి ఇంటికి. అది వాళ్ళ అత్త వాళ్ళ వాళ్ళ అమ్మాయి ఇంటికి వచ్చాడు. వచ్చేసి ఈ అమ్మాయి ఎవరని అడిగింది మా పాప. నేను పెళ్లి చేసుకున్నాను, రెండో పెళ్లి, ఈ నాది రెండో భార్య అని అడిగాడు. అదేంటండి నేను ఉన్నాను కదా, మళ్ళీ రెండో పెళ్లి ఎట్లా చేసుకుంటారంటే నిన్ను సాకుతాను ఆమెని సాకుతానని చెప్పాడు సార్. మా అమ్మాయి ఏంటంటే నేను అలా ఒప్పుకోను, నేను ఎలా ఒప్పుకుంటాను, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నా భవిష్యత్తు ఏం కావాలా అని బాధపడితే నీకు ఇష్టమైతే ఉండు లేకపోతే పో అనేసి తరిమేశాను సార్ నా కూతుర్ని. అప్పటి నుంచి నా పాప నా దగ్గరే ఉంది. వాళ్ళ పెద్దలు నేను పిలిచాను, మాట్లాడాను, ఎవరూ రాలేదు సార్. దాని తర్వాత నేను పోయి వాళ్ళు అప్పుడు ఎక్కడ ఉన్నారంటే నేను ఏ ఇల్లు అయితే వాళ్ళకి నా పాప పేరు మీద కొనిచ్చాను ఆ ఇల్లు కూడా రెండు లక్షలకి వాళ్ళు కుదురు పెట్టేసి వాళ్ళు ఎంగళరావు నగర్లో బాడీకి వెళ్ళిపోయారు సార్. ఎంగళరావు నగర్లో ఉన్నారు కాబట్టి అక్కడ పోలీస్ వాళ్ళకి పోయి నేను కంప్లీట్ చేస్తే వాళ్ళ వాళ్ళు ఏం చేశారు, కేసు రాశారు సార్. ఫైవ్ టౌన్లో కేసు ఉంది వాడి పైన. దాని తర్వాత వాడు కేసు పెట్టినా కూడా బెయిల్ తీసుకుని హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. నేను లేను సార్ ఇంటికాడ. వచ్చేసి మా ఆవిడ్ని నా కూతుర్ని ఆ, అక్కడ కర్రలతో కొట్టాడు సార్. గొంతు నలిపేశాడు, కడుపులో కడుపులో ఎన్ని గూసలు గూసే పట్టుకొని మారేశారు. ఆయన చేస్తా ఉంటే దాని తర్వాత మా అబ్బాయి ఇదంతా కనుక మా అబ్బాయి పోయేటప్పుడు అప్పటికి చుట్టుపక్కల వాళ్ళంతా ఏం చేశారంటే అక్కడ కర్రలు ఉన్నాయి మామూలుగా, ఏంటంటే ఈ ముంగేకేశాడికి కర్రే ఉన్నాయి, అది తీసుకుని కొట్టారు సార్ వాడిని. చుట్టుపక్కల వాళ్ళు కొట్టారు. వాడు తాగేసి ఫుల్ తాగేసి ఉన్నాడు కాబట్టి వాడు పడాడు, వాడు తలకు కూడా దెబ్బ తగిలింది సార్. అది.
పేరు సయ్యద్ ఫిర్దోస్. నాకు పెళ్ళి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. నాకు ముగ్గురు పిల్లలు. నా భర్త ఏసీ సర్వీస్లో పనిచేస్తారు పనిచేస్తారు. ఆయన నాకు ఒక పాప పుట్టిన తర్వాత హైదరాబాద్కి వెళ్ళారు. హైదరాబాద్కి వెళ్ళి అక్కడంతా సెట్ చేసుకుని నన్ను కూడా తీసుకెళ్ళారు. మళ్ళీ నన్ను కూడా తీసుకెళ్లారు. తర్వాత నేను మూడో బిడ్డ కానుపుతున్నప్పుడు నన్ను మళ్ళీ ఇక్కడ పంపించేశారు. నేను అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను.
నా మూడో బిడ్డకి వన్ ఇయర్ వచ్చిన తర్వాత ఆయన రెండో పెళ్లి చేసుకో రావడం జరిగింది. అలా ఎందుకు చేశారు అని అడిగితే మమ్మల్ని కొట్టారు. ఇంతకుముందు నన్ను అనుమానించేవాడు, అదే ఈ పాప నాకు పుట్టలేదు అని చెప్పి అలా అనుమానించి నేను ఎవరితో మాట్లాడినా నన్ను కొట్టేవాడు. నా తమ్ముడితో మాట్లాడినా, మా మామయ్యతో మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా నన్ను కొట్టేవాడు. నాకు ఆ ఇల్లు రాసి ఇచ్చి మీ నాన్న దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకురా అని నన్ను కొట్టేవాడు ఆయన. మా అత్త మా ఆయన కలిసి చెప్పేవారు, మీ నాన్న దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకురా అలా అని పంపించేసేవారు. ఆ ఇల్లు ఆ ఇల్లు నాకు కావాలి, ఆ ఇల్లు నాకు కావాలి అని ఆయన నన్ను అడుగుతూ ఉంటారు. కాదు సార్, అది ఇల్లు వస్తేనే, ఇల్లు ఇచ్చే పని అయితే నువ్వు కావాలి నాకు, లేకపోతే నువ్వు అవసరం లేదు, పిల్లలు అవసరం లేదు, మీ నాన్న దగ్గరే ఉండు అని చెప్పి తరిమేస్తారు, అదే కొడతారు. నువ్వు కావాలి, నువ్వు వద్దు, పిల్లలు వద్దు, ఇల్లు కావాలి మాత్రమే అడుగుతూ ఉంటారు సార్ ఆయన.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.